తీసుకొని పోతాది. 6 దక్కల బంగారం ఒప్పుకున్నాడు వాడు ఉన్నాడా? 6 దక్కలు ఏంటి వాడు తీసుకున్నాడు ఉన్నాడా? ఎట్లా దామా నువ్వు ఇత్తువురా? అయ్యో ఇంటికాడ మన సార్ ఎట్లా ఉన్నాయో మందికి సార్ మాత్రం చెప్తాం మనం. ఓ నీ తింపులాటో లేకపోతే మా అయ్యనో ఏమో సంపాదించిందా, మా అమ్మనో ఏమో సంపాదించిందా, మా చెల్లెనో ఏమో సంపాదించిందా? మా తాతలు మా ముత్తాతలు సంపాదించిన ఆస్తి మన తినే హక్కు ఉంటది. ఈ రెండకే మనం రాసిచ్చిండ్రా?
మనకుంటది ఇక. మనమరకు ఉంటది కానీ మనమరాలకు ఉంటదా?
ఎలా ఉంటుంది మన మరాలకు?
అందరికి ఉంటదా?
ఆడబేడలు ఒకటైతున్నారు. అయ్యో బిడ్డలంటే లవ్ ప్రేమ ఆడి అవలకు. దొంగ ముండ నువ్వు తిట్టలేక వీళ్ళందరితో తిట్టిస్తున్నావే. నువ్వు నా కళ్ళ కనబడద్దు అయ్యా, నా కళ్ళ కనబడద్దు అవ్వ, నా కళ్ళ కనబడద్దు అని ముగ్గురిని పట్టుకొని అగో గుర్ర గుర్ర రగుద్దుకొని రా, ఇక గుర్ర గుర్ర రగుద్దుకొని రా. వాడు రారాజు ఉన్నాడు నాయనా, మీరు నా కళ్ళ కనబడద్దు, నావా మీరు నా కళ్ళ కనబడద్దు అని కూడా ముగ్గురిని దొరకబట్టి సిగటికలు అందుకుంటూ అన్నగాడు ఆ బలరమ రాజుడు ఊరవతల అటువంటి ఏనువాడ పాడువంట అటువంటి బందికానాల ముగ్గురిని ఏనాడు బంధించుతున్నాడు. ముగ్గురిని మూడు బందికానాల బంధించిండమ్మా. తల్లి ముఖం పిల్ల కనబడద్దు, పిల్ల ముఖం తల్లి కనబడద్దు, మొగని ముఖం పిల్లాని కనబడద్దు, పిల్ల ముఖం మొగని కనబడద్దు. బందికాన లోపల కుంగి కుసించి నశించి నాశమైపోవాలి. ఒకల ముఖం ఒకల కనబడద్దు నాయన. మీకు గంజి వస్తాయి, గౌరంత వస్తుంది, నీళ్ళు వస్తే నీళ్ళు కూడా వస్తుంది, అన్నం పెడితే అంకారం వస్తుంది. ఈ ఎండి ఎండి ఎర్రగప్పల రీతిగా మీరు ఈ బందికాల చావన్నాని ముగ్గురిని పట్టుకొని మూడు బందికాలను కేసి ఉక్కు తాళాలు సిక్కు గొల్లాలు వేసి తాళచేలు తీసుకొని ఆగలో ఇళ్ళ కత్తున్నాడు బల్లారా రాజు. ఇక లోయిళ్ళ వేటికి పోతున్నా భార్యకు బుద్ధులు లేని భార్యకు బుద్ధులు చెప్పాలి, జ్ఞానం లేని నా భార్య జ్ఞానం చెప్పన్నా అని. ఓరి రమ రామ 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 ఆడికెళ్ళి రాదురా, ఆడికెళ్ళి రాదురా, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడా, లోయిళ్ళ వేడికి వస్తా ఉన్నాడా, దొరవస్తా ఉన్నాడా? అయ్యయ్యో రామ, అయ్యయ్యో.
ఓ బామా భాగ్యమ్మ,
ఓ మామా భాగ్యమ్మ,
బామా భాగ్యే
నాదా ప్రాణేశ్వర,
ఉన్నావా? ఇట్రా. నేను ఇలా మంచి పని చేసిన, పెద్ద పని చేసిన, గొప్ప పని చేసిన.
ఏం పని అయ్యో? పెద్ద పని అంటే? గొప్ప పని అంటే?
ఏం పని? బోల్ రేపించినవా?
ఏయ్ గా పని నాకు రాయరాదు.
సీసీ రోడ్లు పంపించినవా?
లేదు గవి ఎత్తారా ఇత్తా చింతవాడలైన బూతి పోయి పుట్టవాడద్దు నాకు.
డాంబర్ రోడ్డు, పింఛన్లు,
అరే పింఛన్ లేడరా, ఉన్న పింఛన్లే కడి చేపిస్తా. ఉన్నావా?
రుణమాఫీ చేపిస్తావా?
ఉన్నాయ్యా.
ఏందిరా ఏం ఆపలేదు.
రుణమాఫీ లేదు.
ఇగో మొట్టమొదలు పెద్ద పని ఏం పని చేసిన ఎరికేనా?
ఏం పని
మొట్టమొదలు వేయన మా అయ్యంది అన్న,
మీ అయ్యాను ఎందుకు?
మా అయ్యను ఎందుకో చెప్తా నీకు తర్వాత. రెండోసారి మా అవ్వను కొట్టినా, తర్వాత మా చెల్లెని కొట్టినా, ముగ్గురిని పట్టుకొని పోయి మూడు బందికాల ముగ్గురు బంధించిన. తల్లి ముఖం పిల్ల కనబడద్దు, పిల్ల ముఖం తల్లి కనబడద్దు, మొగరి ముఖం పిల్లాని కనబడద్దు, పిల్ల ముఖం మొగరి కనబడద్దు. ఎందుకంటవా?
మంచి పని.
ఎందుకంటవా?
ఎందుకు?
మా అయ్య లంజ కొడుకు మనం లేని సైమంలా ఆరు దక్కలు ఎండి, ఆరు దక్కల బంగారం, అర్ధ రాజ్యం, 60 లక్షల రూపాయలు, ఏళ్ళ మీద ఎండి, గుర్రాల మీద పౌడి, పోలెత్త ముందుకే కట్నం ఇస్తానని ఒప్పుకున్నట. అందు గురించి నేను లేదు కట్నం ఎట్లా ఒప్పుకుంటుంది, అంతా పోయినాక మేము పిచ్చకుంటూ లెక్క తిరిగన్నా, బారసంతో తిరిగన్నా, బబ్బిలోకల లెక్క తిరిగన్నాని ముగ్గురిని కొట్టి మూడు బందికాలలో బంధించిన. వెళ్ళామా? వాళ్ళు అక్కడ బంధించిన. కాబట్టి మా అయ్య గంజి వస్తే గౌరవంతం వస్తుంది, మా అవ్వకు నీళ్ళు వస్తే నీళ్ళు కూడా వస్తుంది, మా చెల్లెకు అన్నం పెడితే అహంకారం వస్తుంది. వాళ్ళు ఎండి ఎండి రావాలి. నీ ఇష్టం ఉంటే మనం ఇద్దరం పొద్దుకి గిలాసుడు బియ్యం పెట్టుకుంటాం. అన్న అర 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 గిలాసుడు గంజి వెళ్తుంది. అర గిలాసుడు గంజి మూలకు పెట్టు, 3 రోజుల గంజి అక్కనే ఉండాలి. అన్ని ఈగలు పడాలి, దోమలు పడాలి. ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి తీసుకుపోయి అక్కడ మా అయ్య ఉంగట షిప్ప పెట్టిన ఆ షిప్పలో పోసి రావాలి. కుక్కలు గతికినట్టు వాళ్ళు గతకాలి. కుక్కలు గతికినట్టు గంజి గతికితే గప్పుడు నా కళ్ళారు చూడాలి. ఒక్కవేళ నా మాట జవ దాటి నువ్వు అన్నం పెడితేవా భాగ్యే, నీ బాక్స్ అవుట్.
బాక్సులు
సీకాలు పేరు కావాలి, బాక్స్ అవుట్ కావాలమ్మా. నేను రాజుల కచేరి కాడికి పోతున్నా, ఇంటికాడ పైలం. ఏ ఇలా చికెన్ తెస్తా, మటన్ తెస్తా, మనం మంచిగా తిందాం, సరేనా?
సరే పోయనురా.
ఇక పోతున్నా నేను రాజుల కచేరి కాడికి బల్లన మహారాజు అగో కచేరి కాడికి బయలుదేరి పోతున్నాడు. ఓ రామ రామ.
నా అడవిల్ల కోడల భాగ్యవతి దేవి అమ్మ, బామా భాగ్యవతి దేవి మా కన్న తల్లిని నా తోడ పుట్టిన చెల్లెలు పాడవాడ బందికాన లోపలేసిన ఆడబడ్డ బందికాన లోసిన బిడ్డ అన్నం పెట్టి అహంకారం వత్త నీళ్ళు వత్త నీళ్ళు వత్తది గంజి వత్త గౌరంతం వత్తదాని అది లావు ప్రేమ ఉంటే ఒక్క మూడు మాట ఆరబెట్టిన గంజి ఒక్క 3 రోజుల గంజి తీసుకుపోయి ఈగల పడ్డ దోమల పడ్డ గంజి తీసుకుపోయి మా అయ్యవ్వకు పోయమన్నాడు. ఇంకా అప్పుడు కన్న తల్లి భాగ్యవతి దేవికి అమ్మా కన్న తల్లి భాగ్యవతి దేవికి గుండెలు గుబెల్లు అంటున్నాయి, కార్యాలు జల్లు అంటున్నాయి. అయ్యో నా మానత్త కాదా, నా మేనమామ కాదా, నా మేనమర్దలు కాదా, వాళ్ళు పారిపడ్డ బందికాల లోపల వాళ్ళు ఒక ఈగలు పడ్డ దోమలు పడ్డ గంజి తాగితే నేను పంచ పరమాన్నాలు నేను ఎట్లా తింటానా అని మరి వంటలు తయారు చేసుకొని నా మేనత్త కాదు, నా మేనమామ కాదు, నా అత్తకు మామకు నేను తీసుకొని పోతానా అని. అయ్యో అడవిలా భాగ్యవతి ఓ దేవుడా,
అడవిల్ల భాగ్యవతి ఓ దేవుడా,
అడవిల్ల భాగ్యవతి ఓ దేవుడా,
అడవిల్ల భాగ్యవతి ఓ దేవుడా,
అయ్యో కలియేడు వేడలల్లా నారాయణంగా,
కలియేడు మేడలల్లా నారాయణ.
కలియేడు వేడలల్లా సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు, దొడ్డు వారి బియ్యం దుప్పట్ల వంటలు, అన్ని కూరలు అన్ని కనుక తల్లి తయారు చేసిందే అమ్మా. అయ్యో రావణ రావణ రామ రామ రామ
రావణ రావణ రామ రామ రామ,
అడవిల్ల భాగ్యవతి ఓ దేవుడు,
అడవిల్ల భాగ్యవతి ఓ దేవుడా.
పాడుపడ్డ బందికాల లోపల అత్తమ్మ నువ్వెట్లా ఉన్నవా అని వంటలు తయారు చేసింది. ఉడుకుడుకు అన్నము తీసింది, టిఫిన్ లోపల ఉడుకుడుకు కూర తీసి టిఫిన్ లోపల పెట్టింది అమ్మా. అత్తమ్మ అలనాడు మామ నాది వారి పిల్లని తీసుకొద్దాము మామ, నాది వారి పిల్ల అంటే నేతినొక్క మొలక మేక మేనవారి పిల్ల మేకల్ల కుక్క అంటారాని మేనవారి పిల్లని తెచ్చి నన్ను లగ్గం చేసినవే. అప్పుడే వండిన వంటలు తీసింది, టిఫిన్ లోపల పెట్టింది, అన్నము కూర తయారు చేసింది. నాయన నా భర్త చూస్తాడు రాజకత్తిని మీద నా భర్త ఉన్నాడు, పబగారి ఉండకొడుకు బట్టగారి ఉండకొడుకు, మరి కంట పడకుంట నా అత్తకు నా మామకు పోయి తీసుకుపోయి ఒక్క అన్నము తినిపించేస్తానా అని వంటలు తీసింది. నాయన ఒక్క కొంగు దాటుకు వంట పెట్టి అన్నము టిఫిన్ లోపల పెట్టి కొంగు సాటుకు పెట్టుకున్నది కన్న తల్లి. ఇక నేను నాయన పడి పడ్డ బందికాల లోపల నా అత్తకెత్తా నా మామకెత్తా, నా అత్త కాదా నా మాన మామ కాదా నా మరదలు కాదా అని. అయ్యో వండిన వంటలు రా ఓ దేవుడు,
వండిన వంటలు రావో దేవుడా,
ఇక కొంగు సాటుకు పెట్టి నారాయణ
కొంగుసాటుకు పెట్టి నారాయణ.
వండిన వంటలు కొంగు సాటుకు పెట్టింది. పాపగారి ముండ కొడుకు కంట పడద్దవ్వా, ఒకవేళ పాపగారి ముండ కొడుకు కంట పడితే నన్ను తిడతాడో కొడతాడో, మరి సూదెడి కళ్ళల సూదులాట కనబడ కళ్ళ కత్తులాట ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావోనే అవ్వా.
ఈ వంటలు తయారు చేసి ఓ దేవుడు,
వంటలు తయారు చేసి ఓ దేవుడా,
అవి రాజులాది కత్తిరే ఓ దేవుడా,
రాజురాజుగా తీరే ఓ దేవుడా,
రాజుల కత్తిరి మీదికే అవ్వ పాడువాట బందికాలకు తొవ్వ ఉన్నది. రాజుల కత్తిరి మీద ఏమనండి పోసుకున్నాడు, కుడిగా బంగారం పోసుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడు రాజు. అయ్యా కత్తిరి ఒకటికి వెళ్ళి ఓ దేవుడు,
రాజుల ముందుకెళ్ళి ఓ దేవుడా,
బాలబోత ఉన్నది రానారాయణ.
మానవత ఉన్నది రా నారాయణ.
గానా చూడు కోడలు భాగ్యవతి దేవి నా అత్త కాదా, నా మేనమామ కాదా, మా అడవిల్ల కాదా? ఆనాడు నన్ను తీసుకత్తి వాళ్ళ కొడుకు లగ్గం చేసి నుంచి ఎంగిల్ నోట తిట్టలేదు, ఎడమ చేత కొట్టలేదు, వచ్చినోట మాట ఒకనాడు అనలేదు. మా అడవిలో ఎంత ఏడుతుందో, మా మేనమామ ఎంత ఏడుతున్నాడో, నా భర్త కొంచెం పోడైనా నా మేనత్త నా మేనమామ కాదా, ఉడుకుడుకన్నం వండుకొని పోతున్నా అని ఉడుకన్నం ఉడుకు కూర తీసుకున్నది. ఆడవిళ్ళకు దూసుకుందానికి దువ్వెన అంటుకుందానికి నూనె సొమర తీసుకొని అటువంటి కొంగుసాడు పెట్టుకొని ఏనాడు బందికాన తాడికి ఏనాడు పోతున్నదో. గప్పుడే చూడవయ్యా రాజుల కచేరి కాడికి నా భార్య బయటికి పోయి కమరం అన్నం భోంచేసి తిరిగి రాజుల కచేరి కాడికి వస్తానా అని. నిన్న మొన్న మా తండ్రి రాజ్యమేయిండు, ఏ వాడికి ఎట్లా నడిచిందో నాకు తెలియదా, ఎల్ల వాడలు మేడలు తిరుక్కుంటా నేను వెళ్ళిపోతానా అని. అగ వాడలు మేడలు రా తిరుగుతూ ఉన్నాడు,
వాడలు మేడాలు తిరుగుతూ ఉన్నాడు,
వాడలు మేడలు రా తిరుగుతూ ఉన్నాడు.
వాడలు మేడాలు తిరుగుతూ ఉన్నాడు.
ఇక తిరుక్కుంటా వస్తా ఉండు గరాదురో,
తిరుక్కుంట వస్త ఉండవు రాజురా,
ఇక తిరుక్కుంటా వస్తా ఉండు గరాదురో.
తిరుక్కుంట వస్త ఉండవు రాజురా,
వచ్చేడు తొవ్వలో నా ఓ నాయనా,
చెడు దొంగలో నారాయణ,
ఎవరన్నా గల్లవాడే గరాదుకు.
ఎవరన్నా కన్నవాడే రాజుకో.
వచ్చేడి తొవ్వల్లా అటువంటి దగ్గర మెరుతున్న చూసినావా, ఏమిరా నా భార్య లెక్క కొడుతుంది, ఎవరు కావచ్చా అని. మరి ఎవరోరి మంత్రి రామన్నో,
ఏమిలోని మంత్రి రావణ,
రావులోరి మంత్రి రామన్న.
రావులోని మంత్రి రావణ.
ఓరి మంత్రి ఉన్నావురా,
అయ్యా ఆ ఆ
ఉన్నాం.
ఇట్లారా, నాకు డౌట్ వస్తుంది.
ఏందయ్యా?
ఆ
ఎందుకు?
గడ పోస్తుడు మూలవాడు కాడికి అది నా పిల్లలు లెక్కనే కొడుతుంది.
ఆ
అందరు ఎర్రచీర కట్టుకున్న అంతా నీ పైన అవుతారే.
ఏ సార్ గట్ల కాదురా, నాకేదో డౌట్ వస్తుంది,
ఎందుకు?
ఆ
నా పేరు నా పోలికనే కొడుతుందిరా.
ఆ ఆ
సరే నువ్వు పోయి చూసేస్తావా? నేను చూసేవా
వాళ్ళ పైన వాళ్ళే చూసుకోండి.
మనిషిని రా, ఈయన నిన్నే కూసో కొడుకనే నేను చూసేస్తానా?
అదే
60 60 60 60 60 60 60.
ఎవరి పిండాము ఎవరి గండాము,
ఎవరు వింటాము ఎవరు వింటాము,
ఎవరి పిండాము ఎవరి గండాము,
ఎవరు వింటాము ఎవరు వింటాము,
నీ మీద మన్ను వాడా వసల్లో,
నీ మీద ఉన్నవాడా వదలరా,
నీ మీద దుమ్ము వాడా వసల్లో.
నీ
మంచి మాటకమ్మా ఓ సెల్లెలో, ఏయ్ మరణము ఉన్నదే ఓ సెల్లెలో, చెడ్డ మాటకమ్మా ఓ సెల్లెలో, నీ చర్మము ఇత్తనమ్మా ఓ సెల్లెలో. మీ ఇండియాలో సంపాదించిండు మిఠాయి పొట్లం తింటా అని అయ్యో ఒప్పుకుండు కట్టం, అవ్వొప్పుకుంది కట్టం, లగ్గం వస్తుంది. ఓని సొమ్ము అయితే ఏంది, అర్ధక్కలు ఎండి, అర్ధక్కల బంగారం, అర్ధ రాజ్యం, 60 లక్షల రూపాయలు ఎత్తుకొని పీక్తాను అనుకున్నావా? మారు మారు దెబ్బలు కొట్టవట్టనా కొట్టవట్టనా, మారు మారు దెబ్బలు కొట్టవట్టనా కొట్టవట్టనా. దొంగ ముండా, నీకు ఇజ్జత్ లేదే, శరం లేదే, మానం లేదే, నీ బొక్కల మన్నవాడా, వాడదానమై పుట్టినావు, ఓందట్లయితే సొమ్ము ఎత్తుకొని పీక్తా అనుకున్నావు. అవు నా అన్నగాడు లేడు, నా అన్నగాడు వచ్చినా ఒప్పుకున్నాను ఒక మాట అనద్దు, ఆ చెల్లి అనద్దులా.
6 నెలలు పోను అత్తగారింటికి.
అయ్యో నీ గంటి ఊసిపోను
పడిగలు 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 కమ్మలు ఉన్నాయి పడిగలు.
పరిగెలు. అయ్యో 6 నెలలు పోయంటే మా అత్త అడిగినాక మా బామ్మారులు బాటలు తెచ్చిరి, అత్తలు అప్పాలు చేసిరి, మా మామలు మందు తెచ్చిరి, అట్లే రావస్తుందా?
ఆవు ఆవు మరి నేనేమో నువ్వే ఆవు మరి నీ ముందరనే పోతుందా మరి?
అయ్యో నువ్వు నిన్నే గిట్లా ఆడుతున్నావు, ఇంటికాడ ముసలోని ఎట్లా ఆడిస్తున్నావు అవ్వా?
అన్నా
కథనే ఇది, జోకు మేడం జోకు అనాలి. అర్థమైన వాళ్ళు అంటేనే మాటకు మాట కథ నడుస్తుంది.
అన్నయ్య బల్లాల మహారాజా, నేను వాడి ఇళ్ళనున్నానే అన్నా, గిరగిర గిరగిర దింపి ధరణికేసి కొడుతున్నావు అన్నో.
నరుకుతారు రెండుగా.
ఆడివిల్ల ఆత్మ నీకు తెలియదు అన్నా. ఆడివిల్ల ఏం కోరుకుంటది? అమావాస ఎప్పుడు వస్తావే అమ్మగారింటికి పోయి రావాలని కోరుకుంటది. పున్నమ ఎప్పుడు వస్తావే పుట్టినిల్లు ఒలికి పూజియాలని కోరుకుంటది. ఏ బిడ్డ అయినా కానీ తవిడు కుడుములు తిన్నరా అన్నయ్య, తల్లిగారు ఒలిగమంటారన్నా. పుంటి కూర తిన్నా పుట్టిన ఇల్లు అంటారే అన్నయ్యో. అన్న ఆడివిల్ల నన్ను చూడకుండా గిరగిర గిర దింపి ధరణికేసి కొట్టి ఎనగంత పాదం తీసి ఎద మీద పెడుతుంటే ఎముకలు బొక్కలు నిరుగుతున్నాయే అన్నయ్యా. ఆడి వీళ్ళంతా ఆత్మనే దొరకదన్నా. కొత్తంత పండుగ లేదు, వండొచ్చిన వాళ్ళు ఉంటే వంకాయకు మించిన కూరనే లేదు, వారంలో వారం ఆదివారం మించిన వారమే లేదే అన్నయ్యా.